వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నగర పోలీస్ కమిషనర్ గారికి సోషల్ మీడియా జరుగుతున్న సోషల్ మీడియా మీద జరుగుతున్న అక్రమ కేసులు కావచ్చు, అదేవిధంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో తప్పుడు కేసుల మీద కావచ్చు, వీటన్నిటినీ కూడా పోలీస్ కమిషనర్ గారికి తెలియపరచాలని రావడం జరిగింది. వారు అందుబాటులో లేకపోయేటప్పటికీ డీసీపీ గారిని కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం. ఎంత దుర్మార్గంగా అంటే ఏదైనా ఒక గ్రూపులో గనక పోస్ట్ పెడితే ఆ గ్రూపులో ఉన్న సభ్యులందరినీ కూడా పోలీస్ స్టేషన్కి పిలిపించుకోవడం, ఎరార్స్ చేయడం, విచారణ పేరుతో ఇబ్బంది పెట్టడం జరుగుతున్న కార్యక్రమాలు చూసాం. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే తప్పుడు కార్యక్రమాలు చేస్తుందో వాటిని ఎత్తి చూపెట్టినా కానీ ప్రశ్నించినా కానీ ఆ ఛానల్స్ని బ్యాన్ చేయడం మొన్నటిదాకా చూసాం. అది మళ్ళీ ఎక్కడ ఇబ్బంది అవుతుందా అని చెప్పని వాళ్ళు కోర్టుల ద్వారా పర్మిషన్ తీసుకొస్తే సోషల్ మీడియా ద్వారా ప్రజల గొంతును నొక్కే విధంగా ప్రశ్నించేవాడే ఉండకూడదని చెప్పని దుర్మార్గంగా ఆలోచించే విధంగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి ఉదాహరణగా అన్నీ కూడా ఈరోజు సాక్ష్యాధారాలతో డీసీపీ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తప్పుడు కేసులు పెట్టి ఇందాక గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ ఏదో డిప్యూటీ సీఎం గారు కానీ వారు కుటుంబ సభ్యుల్ని వేధిస్తున్నారు అని చెప్పని మీడియాకు చెప్తున్నారు. కానీ కేసులు పెట్టినవన్నీ కూడా వేరే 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 కాజులతో కేసులు పెడుతున్నారు. అది చాలా తప్పు, చాలా చాలా తప్పు. ఇందాక మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఏదైతే సోషల్ మీడియాకి అదేవిధంగా తప్పుడు కేసులు పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా పార్టీ అండగా ఉంటుంది అని చెప్పని. ఎన్టీఆర్ జిల్లా తరఫున మేమందరం కూడా, మాకు కూడా గట్టిగా లీగల్ టీం ఉంది, అదేవిధంగా నాయకులు ఉన్నాం, అందరం కలిసి వాళ్ళందరినీ కాపాడుకుంటాం. దయచేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పుడు కేసుల్ని ప్రోత్సహించబాకండి. మీకు కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఏదైతే సుప్రీంకోర్టులో ఏడేళ్లు శిక్షలోపు దానికి నోటీస్ ఇచ్చి పంపాలో అవన్నీ కూడా పక్కన పెట్టి పొద్దున పూట ఒక పోలీస్ స్టేషను, మధ్యాహ్నం ఇంకో పోలీస్ స్టేషను, సాయంత్రం ఇంకో పోలీస్ స్టేషను, కుటుంబ సభ్యులకి కూడా ఆ వ్యక్తిని ఎవరైతే మీరు తీసుకున్న వ్యక్తిని ఏ స్టేషన్లో ఉన్నారో తెలియకుండా మీరు చాలా చిత్రహింసలు చేస్తున్నారు. ఇది ప్రజలు కూడా గమనిస్తున్నారు. దయచేసి ప్రశ్నించే హక్కుని మీరు గొంతు నొక్కి ఏర్పాటు చేయబాకండి. తప్పకుండా తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం.